సమాజంలోని యువత దుర్వ్యసనాలకు దూరం పెట్టి క్రీడలపై దృష్టి సారించాలని ఉమ్మడి ఖమ్మం జిల్లా డీసీఎంఎస్ చైర్మన్, జిల్లా కాంగ్రెస్ నాయకులు కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. పాల్వంచ మండల పరిధిలోని నారాయణరావుపేట గ్రామంలో నారాయణరావుపేట ప్రీమియర్ లీగ్ ఇరవై ఇరవై నాలుగు టీవీఎస్ మెమోరియల్ కప్పు పేరుతో నిర్వహిస్తున్న పోటీలు మేకా త్యాగరాజు, కొల్లు వెంకటేశ్వరరెడ్డి, దేవరకొండ సురేష్, రేగులగడ్డ చంద్రశేఖర్, ఎర్రపోతు పుల్లమ్మ, కొల్లు వెంకటరెడ్డిల జ్ఞాపకార్థంగా నిర్వహిస్తున్నారు. మూడు మండల స్థాయి క్రికెట్ పోటీలను ప్రారంభించిన కొత్వాల అనంతరం మాట్లాడుతూ క్రీడల వలన దేహదారుఢ్యం, స్నేహభావం పెంపొందుతాయన్నారు. ఈ పోటీలను ఎర్రపోతు సంతోష్ కుమార్, ఏ అఖిల్, కె వంశీల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు కొండం వెంకన్న, కోమటిరెడ్డి రాజశేఖర రెడ్డి, గండు భరత్ తదితరులు పాల్గొన్నారు.
ఎనుబడించేలా నేటి యువత కృషి చేయాలి. గెలుపోటములు సహజం. గెలిచిన వాళ్ళు నిరాశపడకుండా, గెలవని ఓడిన వారు నిరాశపడకుండా గెలిచిన వారిని ఒక స్ఫూర్తిగా తీసుకొని మున్ముందు గెలుపుకై కృషి చేయాలి. ఇక్కడ ఈ క్రీడలు నిర్వహించడం పట్ల సంతోష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి మునుముందు ఎలాంటి సహాయ సహకారాలైనా నా వంతుగా చేస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
పట్టణ కాంగ్రెస్.
చిన్నపిల్లలను భయభ్రాంతులకు గురి చేస్తున్న పోలియో మహమ్మారిని పారదోలడం ప్రతి ఒక్కరి సామాజిక బాధ్యత అని ఉమ్మడి ఖమ్మం జిల్లా డీసీఎంఎస్ చైర్మన్, జిల్లా కాంగ్రెస్ నాయకులు కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. దేశవ్యాప్తంగా చేపట్టే పల్స్ పోలియో కార్యక్రమంలో భాగంగా ఆదివారం పాల్వంచ మండల పరిధిలోని జగన్నాథపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో పెద్దమ్మ తల్లి దేవాలయం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పోలియో చుక్కలు వేసే కార్యక్రమాన్ని కొత్వాల ప్రారంభించారు.